Ram Talk తిరిగి స్వాగతం. mamata banerjee ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తుందో తెలియట్లా. ఫ్రస్ట్రేషన్ టోటల్గా ఎప్పుడూ లేని పద్ధతుల్లో mamata banerjee దిశ దశ లేకుండా ప్రవర్తిస్తుంది. అంటే ఏదో అంటారు కదా, పోయే కాలం దాపురించినప్పుడు ఎవరు ఆపలేరంటారు. అంటే వ్యక్తిగతంగా కాదండి, రాజకీయంగా. మమతా బెనర్జీకి ఇవాళ ఆ సిచ్యుయేషన్ వచ్చినట్టుగా నాకు కనపడతా ఉంది. ఎందుకంటే ఇవాళ మరి ఆవిడ ముషిరాబాద్లో ఆవిడ మాట్లాడిన పబ్లిక్ మీటింగ్లో ఆశ్చర్యకరంగా రామకృష్ణ మిషన్ని, భారత్ సేవక్ సమాజ్ని, తర్వాత ఇస్కాన్ని, హిందూ సేవా సంస్థలండి ఇవి. కరెక్ట్గా ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ హిందూ సేవా సంస్థలు. వీటికి వ్యతిరేకంగా మాట్లాడటం అనేది ఎంతవరకు బెంగాల్ ప్రజలు హర్షిస్తారు? ప్రతి రాష్ట్రానికి ప్రతి ప్రాంతానికి కొన్ని అస్తిత్వాలు ఉంటాయండి. అటువంటి దాంట్లో ఆర్కే మిషన్ అంటే బెంగాల్లో, అఫ్కోర్స్ దేశం మొత్తం మీద ఇది ఉన్నా కూడా బెంగాల్లో అసలు వాళ్ళకి ఆర్కే మిషన్ అంటే ఇంకొక సెమీగాడ్. అటువంటి దాన్ని గురించి ఆవిడ కామెంట్ చేయటం అంటే ఆవిడకి మరి డిస్పరేట్ మూడ్లో ఉండి మాట్లాడటం తప్పితే ఇంకేమనాలి? సరే, ఇది మాట్లాడితే ఊరుకుంటారా అవతల వాళ్ళు? ఖచ్చితంగా మోడీ దాన్ని అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. నెక్స్ట్ డే మీటింగ్ జరిగిన చోట మోడీ అసలు ఇదేమిటిది, ఆర్కే మిషన్కి వ్యతిరేకంగా మాట్లాడటమా, సాధువులకు వ్యతిరేకంగా మాట్లాడటమా, మమతా దీదీని హెచ్చరించాడు. సహజం. ఇప్పుడు ఆవిడ మాట్లాడింది, ఆవిడ అవకాశం ఇచ్చింది ఆవిడ. సో కాబట్టి ఏది ఏమైనా ఆర్కే మిషన్ లాంటి అందరికీ తెలుసు ఎంత సేవా తత్పరతతో పనిచేసే సంస్థలు అవి, స్వామి వివేకానంద స్ఫూర్తితోటి పనిచేసే సంస్థ అది. దాని మీద కామెంట్ చేయటం అనేది తప్పు. ఆవిడకి అర్థమైన తర్వాత వాళ్ళు తప్పు చేశారని అర్థమైంది. ఆ రోజు అక్కడేంటి, ఆ ముషిరాబాద్ అంటే ఎక్కువ ముస్లిం ప్రజానీకం అటెండ్ అయినటువంటి మీటింగ్ కాబట్టి అక్కడ ఏదో మాట్లాడింది, వాళ్ళని మెప్పు చేయటం కోసం మాట్లాడింది. తర్వాత అర్థమైంది ఆవిడకి, చాలా ఇది నాకు రాజకీయంగా చాలా పెద్ద ప్రమాదకరమైనది వస్తుందని నాలుగు ఖర్చుకొని నేను మొత్తం ఇన్స్టిట్యూషన్స్ అనలేదు, అందులో కొంతమంది వ్యక్తులను అన్నాను.
ఇది కూడా ఇంకా నిలబడదు. అది అక్కడ దాకా వచ్చిన తర్వాత ఆవిడ ఆ విధంగా మాట్లాడటం అనేది ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది అసలు? ఆవిడ ఎందుకు మాట్లాడుతుంది ఈ విధంగా? ఒకే ఒక్కటండి, ఇప్పుడు జరిగిన ఎన్నికల వరకు బెంగాల్లో నార్థరన్ బెంగాల్ కింద దాకా వచ్చేసింది, ముషీరాబాద్ దాకా వచ్చింది. ఇటువైపు వెస్ట్రన్ జంగల్ మహల్ సైడు ఆదివాసీలు ఉండేటువంటి ప్రాంతాలు ఎక్కడా కూడా బీజేపీ హవా 100% కొనసాగుతుంది. అందరూ చెప్తున్నారు ఈసారి బెంగాల్లో అసలు ఒక బీజేపీ వేవ్ లాగా ఉందని చెప్తున్నారు. సో కాబట్టి ఆవిడకి ఆ ఫ్రస్ట్రేషన్ డెవలప్ అయిపోతుంది. అంటే ఒకవేళ మెజారిటీ సీట్లు బీజేపీకి వస్తే రేపొద్దున ఆవిడ రాజకీయ పర్యవసానం ఎట్లా ఉంటుంది అనేది ఆవిడకి ఎప్పటి నుంచో ఏదో కొంచెం ఆ దీంట్లోకి వెళ్ళిపోయి ఆవిడ ఏదేదో మాట్లాడటం మొదలు పెడతా ఉంది. కాబట్టి ఇవాళ దాన్ని చివరికి జరగబోయేది ఏంటంటే, ఇవి అసలు ఎందుకు జరిగింది ఆలోచిద్దాం. అసలు ఇది ఆవిడ ఎందుకు అట్లా మాట్లాడటానికి ఒక ట్రిగ్గర్ పాయింట్ ఏదో ఉండాలి కదా. హిందూ సేవా సంస్థలు ఎందుకు అట్లా బిహేవ్ చేసి నిజంగానే బీజేపీకి సపోర్ట్ చేసి అనుకుందాం, ఎక్కడ చేసినా ఏం జరిగింది? ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తానండి. అంటే ఆవిడ చాలా అన్ని హిందూ వ్యతిరేక చర్యలు చాలా చేసుకుంటా వస్తుంది. ఇటీవల జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ముషిరాబాద్ ఎమ్మెల్యే ఇప్పుడు ఆవిడ స్టేజ్ మీద కూర్చోబెట్టుకొని మాట్లాడింది కదా, ఎవరైనా హుమాయూన్ కబీర్ ఏం మాట్లాడాడో తెలుసా? ఈ మధ్య ముషిరాబాద్లో 70% మంది ముస్లింలు, 30% మంది హిందువులు, మొక్కలు మొక్కలు నరిగి నేను భగీరథ నదిలో పడేస్తాను అంటే, ఒకనాడు అక్బరుద్దీన్ ఒవైసీ ఇక్కడ నిర్మల్లో ఎక్కడికో వెళ్ళి మాట్లాడాడు కదా, భైన్సా పక్కన ఎక్కడికో వెళ్ళి, అదే పద్ధతుల్లో ఇవాళ హుమాయూన్ కబీర్ మాట్లాడాడు అక్కడ. మరి దాన్ని ఖండించిందా mamata banerjee? ఆయన్ని పక్కన కూర్చొని మీటింగ్ ఎట్లా చెప్తుంది? మరి యువతల వాళ్ళకి కోపం రాదా? అది బీజేపీని ఎందుకు అనుకోవాలి? హిందువుల్ని అలా అన్నందుకు ఈ కార్తీక్ మహారాజు ముషిరాబాద్లో ఉంటాడు, ఆయన భారత్ సేవక్ సమాజ్కి సంబంధించిన వ్యక్తి. ఆయన వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అవటం సహజ, అది హిందూ సంస్థ, అది హిందువులు మొక్కలు మొక్కలు నరుకుతారంటే రియాక్ట్ అవుతారు. దానికి mamata banerjee ఏంటంటే హిందూ బీజేపీ, హిందూ అనగానే హిందువుల్ని రక్షించటానికి మాట్లాడిన ఎవరు మాట్లాడినా కూడా అది బీజేపీ బీజేపీ అని చెప్పి వెంటనే కనెక్షన్ ఇస్తుంది రాజకీయంగా. వాళ్ళు సాధువులు, వాళ్ళు హిందూయిజం మీద ఆవిడ మాట్లాడింది కాబట్టి ప్రతిస్పందించారు. వైల్డ్గానే ప్రతిస్పందించవచ్చు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నేను మాట్లాడిన తప్పు, మీరు అట్లా నన్ను అర్థం చేసుకోవద్దు, అపార్థం చేసుకోవద్దు. ఆవిడకి అది లేదులే, అది ఎప్పుడు కూడా అలా మాట్లాడే అంత స్వాతంత్రంగా మాట్లాడేటువంటి ఆలోచన ఆవిడకు ఉండదు. సో జరిగింది ఏంటంటే, ఆవిడ అట్లా మాట్లాడితే మళ్ళీ అవతల ఓట్ బ్యాంక్ దెబ్బతింటదేమో అని ఆవిడ భయం. సో కాబట్టి ఈ విమర్శలు ఎక్కువ చేయటంతో మొత్తం ఇవాళ. ఎందుకంటే ఏంటండి అసలు ఆ నేల ఆ సేవా సంస్థలు ఏంటి, స్వామి వివేకానంద్ అరవింద్ తిరిగినటువంటి నేల అండి అది, పుట్టినటువంటి నేల అది. అక్కడ ఇలా పద్ధతుల్లో ఇలా చేయటం అనేది న్యాచురల్గా ఎవరికైనా కోపం వస్తుంది. ఆవిడ ఎంత డిస్పరేట్ మూడ్లో ఉందంటే, నిన్నో మొన్నో సువేందు అధికారి, మరి లీడర్ ఆఫ్ అపోజిషను అక్కడ బెంగాల్లో బీజేపీ నాయకుడు, ఆయన ఆఫీసు మీద పోలీసుల చేత దాడి చేపించింది. ఎన్నికల టైంలో అలా జరగకూడదు, చెయ్యాలి అన్నా పోలీసులు ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోవాలి. అటువంటిది ఏమి తీసుకోకుండా ఆఫీస్ మీద దాడి చేపించింది. అంటే ఏంటి చెప్పాను కదా, ఇదంతా ఏంటంటే మొత్తం ఇవాళ ఆవిడికి ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతుందో ఆవిడకి అర్థం కావట్లా. మొత్తం 7 ఫేజుల్లో ఎలక్షన్ జరుగుతుందండి పశ్చిమ బెంగాల్. చిన్న రాష్ట్రమైనా, యూపీ అంత పెద్ద రాష్ట్రం కాకపోయినా, మహారాష్ట్ర పెద్ద రాష్ట్రం కాకపోయినా, 42 పార్లమెంట్ సీట్లున్నా 7 ఫేజుల్లో ఎందుకు జరుగుతుందంటే హింస ఎక్కువగా ఉన్నటువంటి, సమస్యాత్మక ప్రాంతాలు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రంగా ఎన్నికల కమిషన్ పశ్చిమ బెంగాల్ని గుర్తించింది. సో ఇంకా ఒక 2 ఫేజెస్ ఉన్నాయి ఎలక్షన్స్. ముఖ్యంగా సౌత్ బెంగాల్, ఆవిడకి ఏదైతే కంచుకోట అనుకున్న నార్త్ 24 పరగనాసు, సౌత్ 24 పరగనాసు, కలకత్తా సిటీ, ఇవన్నీ కూడా ఇంకా జరగాలి ఎన్నిక. ఈసారి ఆ ఏరియాల్లో కూడా గట్టి పోటీ ఉందని అందరూ చెప్తున్నారు, చాలా గట్టి పోటీ ఉందని చెప్పి. తపస్రాయ్ సౌత్ కలకటానో ఏదో ఆయన మొన్నటిదాకా వాళ్ళ దాంట్లో చాలా కోర్ మెంబర్, ఆయన బయటకు వచ్చేసి ఆయన అక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఏమైపోయిందంటే ఇవాళ సెఫాలజిస్టులు అంచనా కూడా ఎలా ఉందంటే బెంగాల్ ఈసారి బీజేపీకి ఓ వేవులాగా మారిందని అంటున్నారు. 25 నుంచి 30 కనీసం వస్తాయని చెప్తున్నారు. మరి అందుకని మరి ఫ్రస్ట్రేషన్ రాకుండా ఎలా ఉంటుంది? mamata banerjee ఆవిడ ఇంకొకరైతే అనుకో చాలా స్థిమితంగా ఉండేటువంటి మనిషే కాదు కదా. సో కాబట్టి ఎట్లయినా దాన్ని ఎదిరించేసి నేనే గెలవాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి mamata banerjee, అది ఏదైనా కావు సిస్టమ్స్ కాకపోయినా పర్వాలేదనేటువంటి అనుకున్న mamata banerjee సహజంగానే నోటికొచ్చినట్టు అదుపు తప్పి మాట్లాడుతూ ఉంది. ఈ మాట్లాడటం వలన ఇంకా ఆవిడికి ఓటు బ్యాంకు పడిపోతుంది తప్పితే పెరగదు. సో కాబట్టి మమతా బెనర్జీకి రాబోయే కాలం ఎన్నికల తర్వాత కష్టకాలంగా మారబోతా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.